రాష్ట్రంలో ఓట్లు ఓడిచిపోయినాయి. అన్ని పార్టీలోళ్ళు జరంతా రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ షెయి పార్టీలు మాత్రం ఇంకా మస్తు బిజీగానే ఉన్నారట. నిన్న మొన్నటి దాకా చేసిన ఫైటింగ్ల కంటే ఎక్కువ చేస్తున్నారట. ఇప్పటిదాకా బయటి పార్టీలతో చేస్తే ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నోళ్ళతోటే నడుస్తున్నదట లొల్లి. ఎవల గుంపును వాళ్ళు ఎంబడేసుకొని దేక్లేంగే అని డైలాగులు సుతం చెప్పుకుంటున్నారట. పాపం ఎందుకు ఇట్లా అవుతున్నదో చూసొద్దాం పండ్రి.
పాపం కాంగ్రెస్ వాళ్లకు పెద్ద గోసే ఉన్నదుల్లా. మాది పెవికాల్ బంధము, అందరం కలిసే ఉన్నామని చెప్పుకుంటారు కదా, కానీ నా తొవ్వ నాదే నీ తొవ్వ నీదే అని కొట్టుకుంటున్నారట. తొవ్వకు అడ్డం వస్తే మంచిగా ఉండదని ఒకలకు ఒకరు వార్నింగ్ సుతం ఇచ్చుకుంటున్నారట. అసలు కథ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మన తన కొత్త లీడర్ను పెడుతున్నారట. అదేనులా పిసిసి ప్రెసిడెంట్ అంటారు కదా, ఇప్పుడు రేవంత్ సార్ తానున్నది ఆ కుర్చీ. సారు టైం అయిపోయింది కాబట్టి కొత్త వాళ్ళకి ఇయ్యాలని చూస్తున్నారట. కానీ ఎవరికి ఇయ్యాలనో సమాజ్ కాక ఢిల్లీ లీడర్లు తలకాయలు పట్టుకుంటున్నారట. నాకే కావాలంటే నాకే కావాలని హనుమంత్ అన్న కాంచెల్లి bhatti vikramarka సార్ దాకా అందరూ లైన్లో నిలబడ్డారని అంటున్నారు. నా ఇంటి ఆమెకు ఎంపీ టికెట్ ఎగ్గొట్టిర్రు, నాకే పిసిసి కుర్చీ ఇయ్యాలని భట్టి సారు జరంత గట్టిగానే ఎమ్మటి పడ్డాడట. అటు పార్టీలో నాదే రెండో నెంబర్ అని చెప్పుకుంటున్న పొంగులేటి సారు ఊకుంటాడా, నాకే ఇయ్యాలని అంటున్నాడట. అటు మదియాష్ కన్నా మహేష్ అన్న సుతం లైన్లో నిలబడ్డారట. ఎమ్మెల్యే టికెట్ ఇడిచిపెట్టినా ఎంపీ టికెట్ సుతం ఇడిచిపెట్టినా నాకే ఇయ్యాలని సంపతన్న కూడా గట్టిగానే అడుగుతున్నాడట. ఇంకో దిక్కు సీఎం ఆఫీసును చేతుల మీద నడిపిస్తున్న జగ్గన్న సుతం నాకే పార్టీ ప్రెసిడెంట్ కుర్చీ కావాలని పట్టుబడుతుండట. ఇక హోంమంత్రి అయితేనంటున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే ఆ సీటుకు నాకంటే మంచోళ్ళు దొరకరని అంటున్నాడట. ఇట్లా ఏం తక్కువ పది పదిహేను మంది కుర్చీ కోసం కుస్తీ పడుతున్నారట. కానీ ఇటు పార్టీని అటు సర్కారును మొత్తం ఒంటి చెయ్యి మీదకి వెళ్ళి నడిపిస్తున్నాడు రేవంత్ అన్న. ఇప్పుడు ఏరిటలు వచ్చి ఆ కుర్చీలో కూర్చుంటే ఎట్లా ఊకుంటాడని ఆయన గురించి తెలిసిన వాళ్ళు అంటున్నారు. అందుకే భట్టి సార్ రాకుండా చేయాల్సిన అన్ని చేస్తున్నారని ఆయనతో తిరిగేటోళ్ళు అంటున్నారు. అందుకోసానికే పొంగులేటి సీనను దగ్గరకు తీసుకొని భట్టి సార్ను పక్కకు పెడుతున్నారని గుసగుసలు ఆడుకుంటున్నారు.